అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ పాఠ్యపుస్తకాలకు సంబంధించి ఆరవ తరగతి తెలుగులో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను పరిశీలిద్దాం. ఇవి నేను ప్రత్యేకంగా తయారు చేసినవి. గత పరీక్షల్లో అనేకసార్లు అడిగినటువంటి ప్రశ్నలను దృష్టిలో పెట్టుకొని ఒక పాఠానికి సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలన్నీ కూడా దీంట్లో వచ్చేటట్లుగా ఒక తేలిగ్గా ఒక ఏడు ప్రశ్నలు మాత్రమే ఇక్కడ ప్రస్తావిస్తాను. పాఠానికి ఒక ప్రశ్న చొప్పున నాలుగు ఆప్షన్లు కూడా నాలుగు ప్రశ్నలతో సమానం. జాగ్రత్తగా గమనించండి, నాలుగు ఆప్షన్లు నాలుగు ప్రశ్నలతో సమానం. ఆ నాలుగు ఆప్షన్లో అడగబడినటువంటివి అనేక సందర్భాలలో టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎక్కువ సార్లు పునరావృతమైనటువంటివి. కనుక ప్రతి ఆప్షన్ను జాగ్రత్తగా పరిశీలించాలని తెలియజేస్తున్నా. ఒకటో ప్రశ్న, స్నేహబంధం పాఠ్యభాగానికి సంబంధించని ప్రవచనం. జాగ్రత్తగా చదవండి. మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సంబంధించిన సంబంధించని అనేటువంటి దాని దగ్గర చాలామంది మార్కు కోల్పోతుంటారు. ఎందుకంటే ఆ వ్యత్యాసాన్ని గ్రహించక. సంబంధించని సంబంధించిన చాలా స్వల్పమైన మార్పు, అందరికీ తెలిసినటువంటిదే. కాబట్టి ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు కొంచెం అలర్ట్గా ఉండటం మంచిది. స్నేహబంధం పాఠ్యభాగానికి సంబంధించని ప్రవచనం, ఇవన్నీ కూడా సంబంధించినవేలండి. అందుకోసమే మనకు ఎక్కువ సమాచారం వస్తుందని నేను ఈ విధానంలో అడగటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒకటి, నేను నేర్చిన మానవ భాషలో మాట్లాడాను అని చిత్రాంగుడైన జింక అన్నది. పంచతంత్రమును సంస్కృతంలో చిన్నయసూరి రచించాడు. స్నేహబంధం పాఠ్యభాగం మిత్రలాభంలోనిది. కాకి పేరు లఘుపతనకం, ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు మందరకం. సరైన జవాబుని మీరు నేను వివరించక ముందు మీరు ఆ వీడియోను పుష్ చేస్తూ సరైన జవాబును గుర్తించడానికి ప్రయత్నం చేయండి. అంటే ఎట్లా ఉన్నారనేటువంటిది మీకు అర్థమవుతుంది. నాలుగో ఆప్షన్ ఒకసారి పరిశీలిద్దాం. కాకి పేరు లఘుపతనకం, ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు మందరకం. అనేక సందర్భాల్లో అడిగిన ప్రశ్న ఇది. స్నేహబంధం అనేటువంటి ఆరో తరగతి, ఇవన్నీ కూడా ఆరో తరగతివే ఇప్పుడు అడగబోయేటువంటి ప్రశ్నలన్నీ కూడా అనేక సార్లు అడిగినటువంటి ప్రశ్న ఇది. స్నేహబంధంలోని పాత్రల పేర్లు అన్నమాట. జతపరచండి అని ఒకసారి, లేకపోతే తప్పుగా ఇచ్చి ఒకసారి, ఇట్లా అనేక సందర్భాలు అడిగినటువంటి ప్రశ్న గుర్తుంచుకోండి. ఇది సరైనదే. కాకి పేరు లఘు పతనకం. లఘు పతనకం వెంటనే తక్కువ సమయంలో పతనం అయ్యేది అని గుర్తుపెట్టుకోండి కాకి. ఎలుక పేరు హిరణ్యకం. హిరణ్యం అంటే అడవి అని కూడా వస్తుంది అర్థం.
అలాగనే తాబేలు పేరు మందరకం, మందంగా నెమ్మదిగా వెళ్ళేటువంటిది అని గుర్తుపెట్టుకోండి. తాబేలు మందంగా వెళ్ళేది మందరకం. కాబట్టి ఇవి సరైనవే. ఒకటో చూడండి, నేను నేర్చిన మానవ భాషలో మాట్లాడాను అని చిత్రాంగుడైన జింక అన్నది. ఈ మూడు పాత్రలతో పాటుగా జింక కూడా ఉంది అదే పాఠంలో. జింక పేరు చిత్రాంగుడు, అది కూడా సరైనదే, గుర్తుపెట్టుకోండి. చిత్రాంగుడు, చిత్ర చిత్రంగా అంటే చిత్రమైనటువంటి రంగులతో మెరుస్తూ ఉంటుందన్నమాట జింక, కాబట్టి చిత్రాంగుడు. నేను నేర్చిన మానవ భాషలో మాట్లాడాను అని ఎవరన్నారు? చిత్రాంగుడైన జింక. మీకు అట్లా కొద్దిగా ఎక్కువ సమాచారం రావటం కోసం ఈ విధానంలో ప్రశ్నలు తయారు చేశాను, అది సరైనది. మూడవది, స్నేహబంధం పాఠ్యభాగం మిత్రలాభంలోనిది. మిత్రలాభం, స్నేహబంధం అనేటువంటిది మిత్రలాభం అనేటువంటి దాని నుంచి స్వీకరించబడినటువంటి పాఠం, ఇది సరైనది. రెండవది దీనికి సరైనటువంటి జవాబు అంటే స్నేహబంధం పాఠ్యానికి సంబంధించనిది ఏంటంటే రెండవది. ఏమిటది? పంచతంత్రమును సంస్కృతంలో చిన్నయ్య సూరి రచించాడు. వాస్తవానికి పంచతంత్రమును సంస్కృతంలో రచించింది విష్ణు శర్మ. సంస్కృత భాషలో విష్ణు శర్మ రచించాడు పంచతంత్రం, ఐదు తంత్రాలన్నమాట. ఆ పంచతంత్రాలను, ఐదు తంత్రాలు అనే పేరు కలిగిన ఆ పంచతంత్రమును జంతువులే కథానాయకులుగా ఉండి లోక రీతిని నీతిని తెలియజేసేటువంటి కథలు ఇవి, పంచతంత్రం కథలు అంటారు. దాన్ని తెలుగు భాషలో అనువదించిన వారిలో కందుకూరి వీరేశలింగం గారు ఉన్నారు, చిన్నయ్య సూరి ఉన్నారు, ఇంకొంతమంది కూడా ఉన్నారు. కానీ ప్రశ్న ఏమిటంటున్నాడు? పంచతంత్రమును సంస్కృతంలో చిన్నయ్య సూరి రచించాడు అన్నాడు. కాబట్టి సంస్కృతంలో చిన్నయ్య సూరి రచించలేదు, తెలుగులోకి అనువదించాడు. సంస్కృతంలో ఉన్న దాన్ని మిత్రలాభం అనే పేరుతో ఒక పార్ట్ ఉందన్నమాట. పంచతంత్రాలు, ఐదు తంత్రాల్లో ఒక తంత్రం మిత్రలాభం, మిత్రభేదం, మిత్రలాభం, కాకోలోకి ఇట్లా ఐదు ఉన్నాయన్నమాట. వాటిల్లో మిత్రలాభం అనే దాంట్లో నుంచి ఈ పాఠాన్ని ఇచ్చాడు. కాబట్టి సంబంధించని ప్రవచనం ఏంటంటే రెండవది. రెండవ ప్రశ్న, డాక్టర్ పల్లా దుర్గయ్య గురించి సరికానిది. మన ప్రశ్నలన్నీ ఇవేనండి, సరికానిది, సంబంధించనిది, ఇలాంటివే అన్నీ కూడా, అంటే ఎక్కువ సమాచారం కోసం. మళ్ళీ చెప్తున్నాను, జవాబు వివరించే లోపు మీరు ఒకసారి వీడియోను పుష్ చేస్తూ సరైన జవాబును గుర్తించడానికి ప్రయత్నం చేయండి. డాక్టర్ పల్లా దుర్గయ్య గురించి సరికానిది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదట ఎంఏ పట్టా అందుకున్నారు. వర్షం పాఠ్యభాగ రచయిత. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాంగ్మయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశాడు. వర్షం పాఠ్యభాగం గంగిరెద్దు అనే ఖండకావ్యం నుండి గ్రహించబడింది. ఇవి నాలుగు ఆప్షన్లు.
డాక్టర్ పల్లా దుర్గయ్య, ఒకటే మొద్దు గుర్తు చెప్పాం. డాక్టర్ పల్లా దుర్గయ్య, పల్లా వర్షం పడలా, వర్షం పల్లా అని గుర్తుపెట్టుకుంటే పల్లా పల్లా దుర్గయ్య వర్షం అనే పాఠాన్ని రచించాడు. రెండవ ఆప్షన్ సరైనది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టాను అందుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తొలి ఎంఏ పట్టా పొందినటువంటి, మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో ఎంఏ పట్టాని పొందినటువంటి వ్యక్తిగా తెలుగులో ఈయనకి అక్కడ ప్రసిద్ధమైనటువంటి విశేషణం ఉంది. కాబట్టి ఒకటోది కూడా సరైనదే. మూడవ ఆప్షను, పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాంగ్మయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశారు. డాక్టరేట్ పొందినప్పుడు పరిశోధన గ్రంథంగా దీన్ని వెలువరించారు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాంగ్మయం, పదహారవ శతాబ్దంలోని ప్రబంధాలకు సంబంధించిన వాగ్మయం తద్వికాసం అదేవిధంగా వికసించింది అనేటువంటి అంశం మీద పరిశోధన చేశారన్నమాట. కాబట్టి ఇది సరైనదే. నాలుగోది చూడండి, అసలు ఆప్షన్ ఇది. వర్షం పాఠ్యభాగం గంగిరెద్దు అనే ఖండకావ్యం నుంచి గ్రహించబడింది. ఇది గంగిరెద్దు ఆయన రచనే, పల్లా దుర్గయ్య రచనే గంగిరెద్దు. కానీ గంగిరెద్దు అనే గ్రంథం నుంచి కాదు ఈ వర్షం అనే పాఠాన్ని గ్రహించింది, పాలవెల్లి అనేటువంటి గ్రంథం నుంచి దీన్ని గ్రహించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, పాలవెల్లి అది ఆయన రచించినటువంటి పుస్తకం అన్నమాట. మనకు మొద్దు గుర్తుగా ప్రధానమైనవి ఈ రెండు రచనలేనండి, గంగిరెద్దు, పాలవెల్లి. వర్షం పడలేదు కాబట్టి గంగిరెద్దు పాలు ఇవ్వలేదు, ఇది కోడు. మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం వీడియోల్లో. వర్షం పడలేదు కాబట్టి గంగిరెద్దు పాలు ఇవ్వలేదు, వర్షం పడలేదు, వర్షం పాఠం, పాఠం పేరు, పడలేదు పల్లా దుర్గయ్య, గంగిరెద్దు పాలు ఇవ్వలేదు. గంగిరెద్దు పాలు ఇవ్వదు కదా, ఎద్దు పాలు ఇవ్వదు కదా, కాబట్టి గంగిరెద్దు, పాలవెల్లి, ఈ రెండు ఆయన రచనలు. పాలవెల్లి నుంచి వర్షం అనే పాఠ్యభాగాన్ని గ్రహించడం జరిగింది. కానీ ఇక్కడ గంగిరెద్దు నుంచి అన్నాడు కాబట్టి ఇది సరైంది కాదు, గుర్తుంచుకోండి. ఇది కూడా ఖండకావ్యం ప్రక్రియ కూడా మీకు ఇందులో ప్రస్తావన జరిగింది. జవాబు నాలుగు, సరికాని ప్రవచనం. మూడో ప్రశ్న, సిరసినహల్ కృష్ణమాచార్యులు కవికి సంబంధించని ప్రవచనం. సిరసినహల్ కృష్ణమాచార్యులకు సంబంధించని ప్రవచనం. ఒకటి, అభినవ కాళిదాసు బిరుదు పొందాడు. రామానుజ చరితం, చిత్ర ప్రబంధం, గాంధీతాత శతకం రచించారు. మూడు, భరతవంశ తిలక భవ్య చరిత వీరి శతకానికి గల మకుటం. నాలుగు, రత్నమాల అనే ఖండకావ్యాన్ని రచించాడు, రాశాడు. ఇవి నాలుగు ఆప్షన్లు. అభినవ కాళిదాసు బిరుదు పొందాడు, ఇది సరైనదే. అభినవ కాళిదాసు సిరసిన్హల కృష్ణమాచార్యులు గారి యొక్క బిరుదు అభినవ కాళిదాసు. అభినవ కాళిదాసు అనేటువంటిది మనకు తర్వాత కొన్ని పాఠాల్లో కూడా వస్తుంది, జాగ్రత్తగా ఈసారి అది వచ్చినప్పుడు నేను ప్రస్తావన చేస్తాను. అభినవ కాళిదాసు అనే బిరుదు సిరసినహల్ కృష్ణమాచార్యులకు కూడా ఉన్నది. రెండు, రామానుజ చరితం చిత్ర ప్రబంధం గాంధీ తాత శతకం రచించారు. గాంధీ తాత శతకాన్ని మనకి గాంధీ తాత శతకం నుంచి ఒక పద్యం ఇచ్చాడు మనకు పాఠంలో ఆరో తరగతిలో, కాబట్టి గాంధీ గాంధీ తాత శతకం సరైంది. రామానుజ చరితం చిత్ర ప్రబంధం కూడా సరైంది. కాబట్టి ఒకటి రెండు ఆప్షన్లు సరైనవి. అభినవ కాళిదాసు అనేటువంటి బిరుదు సిరసిన్హల్ కృష్ణమాచార్యులతో పాటుగా మరొక ఆయనకు కూడా ఉంది. అది మనకి ఇదే ఆరో తరగతిలోనే వానమామలై వరదాచార్యులని ఒక ఆయన ఉన్నాడు. అభినవ పోతన బిరుదు, ఆయనకు కూడా అభినవ కాళిదాసు బిరుదు ఉంది, వానమామలై వరదాచార్యులు. కాబట్టి మనకు తర్వాత ప్రశ్నలో కూడా వస్తుందిలేండి అది. ఒకటి రెండు ఆప్షన్లు సరైనవి. నాలుగో చూడండి, రత్నమాల అనే ఖండకావ్యాన్ని రచించాడు. రత్నమాల ఖండకావ్యం కూడా సరైంది, సిరసింహల కృష్ణమాచార్యులు గారి యొక్క రచనలే. రత్నమాల, రామానుజ చరితం, చిత్ర ప్రబంధం, గాంధీతాత శతకం ఇవన్నీ కూడా వారి రచనలే. మూడవ ఆప్షను భరతవంశ తిలక భవ్య చరిత వీరి శతకానికి మకుటం అన్నాడు. ఇది తప్పు. ఎందుకని? భరతవంశ తిలక భవ్య చరిత అనేటువంటిది భవ్య చరిత అనేటువంటి శతకం నుంచి ఆ శతకానికి ఉన్నటువంటి మకుటం అన్నమాట ఇది. డాక్టర్ టివి నారాయణ భవ్యచరిత శతకం డాక్టర్ టివి నారాయణ రచించాడు. ఆ టివి నారాయణ రచించిన భవ్యచరిత శతకానికి మకుటం ఇది, భరతవంశ తిలక భవ్యచరిత. కాబట్టి సరైనటువంటిది, సంబంధించనిది, కృష్ణమాచార్యులకు సంబంధించని ప్రవచనం ఏంటంటే మూడవది సరైనటువంటి జవాబు. నాలుగో ప్రశ్న, వానమామలై వరదాచార్యులకు సంబంధించనిది లేదా సరికానిది. ఆప్షన్స్: పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన కవి, అభినవ పోతన, అభినవ కాళిదాసు బిరుదాంకితులు, పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి వీరి రచనలు, రైతు బిడ్డ అనునది వీరి బుర్ర కథల సంపుటి. ఇవి నాలుగు ఆప్షన్లు. రెండవది సరైందే. అభినవ పోతన, అభినవ కాళిదాసు అనేటువంటి రెండు బిరుదులు కూడా వానమామలై వరదాచార్యులు వారివే. మనకు దీనికి ముందు ప్రశ్నలో వచ్చింది అభినవ కాళిదాసు బిరుదు సిరసింహల కృష్ణమాచార్యులకు కూడా ఉందని, గాంధీ తాత శతకర్త. కాబట్టి ఇద్దరికీ అభినవ కాళిదాసు బిరుదు ఉంది. ఈయనకి అభినవ పోతన, అభినవ కాళిదాసు రెండు బిరుదులు ఉన్నాయి. మూడు, పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి వీరి రచనలు. రైటే ఇది కూడా, ఎందుకంటే అసలు పోతన చరిత్రను రచించాడు కాబట్టి అభినవ పోతన అంటారు ఈయన్ని.
పోతన యొక్క బాల్యాన్ని మొత్తాన్ని కూడా పోతన బాల్యం అనే పేరుతో ఒక పాఠం కూడా ఉంది కదా, ఆ పాఠానికి సంబంధించింది ఈ ప్రశ్న. పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి వీరి రచనలు. రైతు బిడ్డ అనున్నది బుర్రకథల సంపుటి. గతంలో అడిగాడండి ఇది. రైతు బిడ్డ అనేటువంటిది ఎటువంటి రచన, దేనికి సంబంధించిందని. బుర్రకథల సంపుటి గుర్తుంచుకోండి, చాలా చాలా ముఖ్యమైంది. ఒకటో ప్రశ్న అంటే ఒకటో ఆప్షను పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన కవి. ఇది మాత్రం సరైనటువంటిది కాదు, సంబంధించనిది. ఏమిటది? పంతొమ్మిదవ శతాబ్దం కాదు, ఈయన ఇరవయో శతాబ్దానికి చెందిన కవి, ఆధునిక కవి అన్నమాట. పంతొమ్మిది వందల పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్య కాలం వాడు, అంటే ఇరవయో శతాబ్దం. ఆప్షన్లోనే పంతొమ్మిదవ శతాబ్దం అన్నాడు కాబట్టి సరైన జవాబు ఒకటి, సంబంధించినదనమాట, సరికానిది. ఐదవ ప్రశ్న, గోనబుద్ధారెడ్డికి సంబంధించి సరికాని ప్రవచనం ఏమిటి? గోనబుద్ధారెడ్డికి సంబంధించి సరికాని ప్రవచనం. చాలా చాలా ముఖ్యమైన ఆప్షన్లు గుర్తుపెట్టుకోండి. అన్ని ఆప్షన్లు అనేక సార్లు అడిగినవి, ఒక్కసారి కాదు అనేక సార్లు. ఒకటి, తొలి తెలుగు రామాయణ కర్త. తొలి తెలుగు రామాయణ కర్త పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. గోనబుద్ధారెడ్డి రాయగా మిగిలినటువంటి భాగాన్ని, గోనబుద్ధారెడ్డి రామాయణంలో కొంత భాగాన్ని రాయగా మిగిలిన భాగాన్ని కుమారులు కాచభూపతి, విఠలనాథుడు పూర్తి చేశారు. రంగనాథ రామాయణమును సుందరాకాండ వరకు రచించాడు. ఇది రంగనాథ రామాయణమును అంటే ద్విపద ఛందస్సులో రంగనాథ రామాయణమును సుందరాకాండ వరకు రచించాడు. ఇవి నాలుగు ఆప్షన్లు. మొదట చూద్దాం. తొలి తెలుగు రామాయణ కర్త. తొలి తెలుగు రామాయణం అని దేన్ని అంటారంటే రంగనాథ రామాయణాన్ని అంటారు. ఒకటవది సరైనదే, తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం. గోనబుద్ధారెడ్డి పదమూడవ శతాబ్దానికి చెందిన కవి, గుర్తుంచుకోండి. పదమూడవ శతాబ్దం ప్రాచీన కవుల్లో నన్నయ్య, తిక్కన, ఎర్రన. నన్నయ్య పదకొండు, తిక్కన పదమూడు, ఎర్రన పద్నాలుగు. తిక్కన సమకాలికుడు అనమాట గోనబుద్ధారెడ్డి. కాబట్టి పదమూడవ శతాబ్దికి చెందినవాడు. రెండోది కూడా సరైంది. మూడు, గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణంలోని కొంత భాగాన్ని రాయగా మిగిలిన దాన్ని తన కుమారులు ఇద్దరు కొడుకులు కాచభూపతి, విఠలనాథుడు వారిరువురు పూర్తి చేశారు. ఇది కూడా సరైంది. ద్విపద ఛందస్సులో రంగనాథ రామాయణమును సుందరకాండ వరకు రచించాడు. ఇది సరికానిది. ఏమిటి ఇందులో సరికానిది? రంగనాథ రామాయణం ద్విపద ఛందస్సులో సరికాదా లేకపోతే సుందరకాండ అంటే రంగనాథ రామాయణం ద్విపద ఛందస్సులోనే ఉంది. రంగనాథ రామాయణం ద్విపద ఛందస్సులోనే రాయబడింది. ద్విపద రెండు రెండు పాదాలతో కూడినటువంటిది అనమాట.
ఈ త్రీ ఎస్ వన్, ఇంద్రగణాలు మూడు, ఒక సూర్యగణం వరుసగా వచ్చేటువంటిది అనమాట. రెండు పాదాలు ఉంటే ఒక్కొక్క పాదంలో మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, అట్లా ప్రతి రెండు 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 పాదాల చొప్పున కొనసాగేటువంటిది ద్విపద. ద్విపద ఛందస్సు. రంగనాథ రామాయణం ద్విపద ఛందస్సులోనే రాయబడింది. అయితే సుందరకాండ వరకు కాదు ఈయన రాసి రచించింది, యుద్ధకాండ వరకు రచించాడు. ఎన్నిసార్లు అడిగి ఉంటాడో ఈ ప్రశ్న. గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణమును ఏ కాండ వరకు రచించాడు అని అనేక సార్లు అడిగాడు. యుద్ధకాండ వరకు రచించాడు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, యుద్ధకాండ రామాయణంలో ఆరు కాండలు అయితే ఆరో కాండ యుద్ధకాండ, అది అయిపోయింది, యుద్ధకాండ వరకు రచించాడు. మరి మిగిలిన కాండ ఏమిటి? బహుశా ఏడవ కాండ, సంస్కృతంలో ఉత్తరకాండ అని ఒకటి ఉంటుంది, దాన్ని పూర్తి చేసి ఉండొచ్చేమో ఇద్దరు కుమారులు. కాబట్టి సుందరకాండ వరకు కాదు, యుద్ధకాండ వరకు రచించాడు. సరికాని ప్రవచనం ఏంటంటే జవాబు నాలుగవది. ఆరవ ప్రశ్న, పొట్లపల్లి రామారావు గురించి సరికానిది. అన్ని ప్రశ్నలు సరికానిదని ఎందుకు అడుగుతున్నానంటే అధిక సమాచారం ఇవ్వడం కోసమే. పొట్లపల్లి రామారావు గురించి సరికానిది. జైలు అనే ప్రసిద్ధ కథల సంపుటి వీరిది. చీమలబారు చీమలబారు అనే ఈ పాఠ్యభాగం ఆత్మవేదన అనే గ్రంథం నుండి గ్రహించబడింది. మెరుపులు, చుక్కలు, మహత్కాంక్ష, పగ వీరి రచనలు. చీమలబారు పాఠ్యభాగం ఖండకావ్య ప్రక్రియకు చెందినది. ఇవి నాలుగు ఆప్షన్లు. మొదటి ఆప్షను జైలు అనే ప్రసిద్ధ కథల సంపుటి వీరిది. జైలు అనేటువంటి ప్రసిద్ధ కథల సంపుటి ఎవరిది అని అనేక సార్లు అడిగాడు, గుర్తుపెట్టుకోండి. జైలు అనేటువంటిది పొట్లపల్లి రామారావు గారి యొక్క కథల సంపుటి జైలు అనేటువంటిది. రెండు, చీమలబారు ఆత్మవేదన అనే గ్రంథం నుంచి గ్రహించబడింది. ఇది కూడా సరైనటువంటిదే. చీమల బారు, ఆ పాఠం పేరే మనకు చీమల బారు. మనకు ఆరో తరగతిలో ఇచ్చినటువంటి చీమల బారు అనేటువంటి పాఠానికి సంబంధించిన ప్రశ్న ఇది. చీమల బారు అనే పాఠాన్ని రచించింది ఎవరు అని కూడా అడిగాడు. చీమల బారు, చీమలు పొట్లానికి చీమలు పడతాయి అని గుర్తుపెట్టుకోండి అని కోడ్ ఒకటి గతంలో చెప్పుకున్నాం. పొట్లానికి, పంచదార పొట్లానికి చీమలు పడతాయి, పొట్లానికి పొట్లపల్లి రామారావు చీమలు పడతాయి, చీమల బారు. ఈ చీమల బారు అనేటువంటి ఈ పాఠం ఆత్మవేదన అనేటువంటి గ్రంథం నుంచి గ్రహించబడింది. ఎప్పుడు అడగలేదు కానీ గుర్తుంచుకోండి, ఆత్మవేదన అనేటువంటి గ్రంథం నుంచి గ్రహించబడింది. మూడు, మెరుపులు, చుక్కలు, మహత్కాంక్ష, పగ ఇవి సరైనటువంటివే ఈయన రాసినటువంటి ఇతర రచనలు. మెరుపులు, చుక్కలు, మహత్కాంక్ష అంటే గొప్ప కాంక్ష, గొప్ప కోరిక, పగ, జైలు, పగ. పగబడితే జైలుకు పోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. జైలు, పగ వీరి రచనలే. జైలు అనేటువంటిది ఈయన పేరు చెప్పంగానే గుర్తుకు రావాల్సిన ప్రసిద్ధమైనటువంటి రచన, అది కథల సంపుటి. నాలుగు, చీమలబారు పాఠ్యభాగం ఖండకావ్య ప్రక్రియకు చెందినది. ఇది సరైనది కాదు. అంటే సరికాని ప్రవచనం ఏంటంటే ఇది జవాబు అనమాట. చీమలబారు పాఠ్యభాగం ఖండకావ్య ప్రక్రియకు చెందింది కాదు, అది గేయ కవిత లేదా వచన కవిత. మనకి ఇండెక్స్లోనేమో గేయ కవిత అంటాడు, వచన కవిత అని కూడా ప్రస్తావన వస్తుంది పాఠంలో. రెండు పదాలను ఉపయోగిస్తాడు, ఒక చోట గేయ కవిత అని, ఇంకో చోట వచన కవిత అని. కాబట్టి ఖండకావ్యం అనేటువంటి ప్రక్రియకు చెందింది కాదు. ఏడవ తరగతిలో శిల్పి అని ఉంది కదా, అది ఖండకావ్య ప్రక్రియకు చెందిందనమాట. కాబట్టి ఖండకావ్య ప్రక్రియ అనేటువంటి తప్పు. వర్షం అనే పాఠం కూడా ఉంది ఖండకావ్యం. సరే, ఈ గతంలో మనం ప్రక్రియలని ఒక వీడియో చేసుకున్నాం, అందులో వచ్చింది. ఏడో ప్రశ్న, చివరి ప్రశ్న, సుద్దాల హనుమంతు గురించి సరికానిది. సుద్దాల హనుమంతు గురించి సరికానిది. ఒకటి, పల్లెటూరి పిల్లగాడ పాటల సంకలనం వీరి శత జయంతి సందర్భంగా ప్రచురించారు. రెండు, సుద్దాల హనుమంతు హేతువాదిగా పేరు పొందాడు. మూడు, ఆల్ ఇండియా రేడియోలో గుమస్తాగా పనిచేశాడు. నాలుగు, బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్టల దొర మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరిచాడు. ఒకటి, పల్లెటూరు పిల్లగాడ అనేటువంటి పాటల సంకలనం సుద్దాల హనుమంతు యొక్క శత జయంతి సందర్భంగా ఆ గ్రంథాన్ని ప్రచురించారు. ఇది సరైందే. పల్లెటూరు పిల్లగాడ, పసులు కాసే మునగాడ అని మనకి ఆ పాటలో కూడా వస్తుంది అదే పదం, పల్లెటూరు పిల్లగాడ, అది సరైందే. రెండు, సుద్దాల హనుమంతు హేతువాదిగా పేరు పొందాడు. ఇది కూడా సరైందే, మన కవి పరిచయంలోనే ఉంటుంది సుద్దాల హనుమంతు గొప్ప హేతువాది అని. నాలుగవది ఒకసారి పరిశీలిద్దాం. బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్టల దొర మొదలైనటువంటి కళారూపాల ద్వారా, ఈయన కూడా కళాకారుడే, కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరిచాడు అనమాట. ఇది సరైనటువంటిదే. ఇక ఈ ప్రశ్నకి సరికానిది అంటే ఈ ప్రశ్నకి జవాబు ఏమిటంటే ఆల్ ఇండియా రేడియోలో గుమస్తాగా పనిచేశాడు. ఇందులో గుమస్తాగా పనిచేశాడు సరైనదే, కానీ ఆల్ ఇండియా రేడియోలో పనిచేయలా, వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేశాడు కొంతకాలం. పనిచేసి ఆ వ్యవసాయ శాఖలో గుమస్తాగా ఉంటూ ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజలను చైతన్యపరిచేటువంటి గేయాలు రాయటం ఇలాంటి పనుల్లో నిమగ్నమైపోయాడు. కాబట్టి సరికాని ప్రవచనం ఏంటంటే, సరికానిది సుద్దాల హనుమంతు గురించి సరికానిది ఏమిటంటే ఆయన ఆల్ ఇండియా రేడియోలో గుమస్తాగా పనిచేశాడు, సరికాదు. సరైంది ఏంటంటే వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేశాడు. ఇవి కొన్ని ప్రశ్నలు. ఇవి మంచిగా ఉండయి అనిపిస్తే నేను తర్వాత ఏడో తరగతికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా తయారు చేసి అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.